ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మరో సీనియర్ స్టార్ నటి ఇక లేరు. విషాదంలో కుటుంబం, ప్రముఖులు సైతం కన్నీరు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకైతే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో ప్రముఖులు మరణించే తీరు ప్రతి ఒక్కరిని కలిచివేస్తుందని చెప్పుకోవచ్చు. ప్రముఖులు, సాధారణ వ్యక్తులు ఒకరి వెనుక ఒకరు మరణబాట పడుతూనే ఉన్నారు. ఒక ప్రముఖ స్టార్ సింగర్ ఇక లేరు. ఆమె ఎవరో కాదు, ఆమె పేరు కొల్లంపూడి కరుప్పాయి. ఆమె పంతొమ్మిది వందల నలభైలో ఫోక్ సింగర్గా చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టింది. ఎన్నో జానపద పాటలు పాడి కలైమణి అవార్డుని కూడా ఆమె పొందింది. ఆమె జానపద పాటలతోటి తన జీవితం సరిపెట్టుకోకుండా బుల్లితెరపై ఎన్నో సినిమాల్లో ఆమె నటించడం అయితే జరిగింది. ఆమె నటనకు ఎన్నో అవార్డులు కూడా రావడం జరిగింది. ముఖ్యంగా మలయాళ బుల్లితెరపైన ఆమె పోషించిన పాత్రలు ప్రతి ఒక్కరిని భావోద్వేగాలకు గురి చేసిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆమె మరణ వార్త ద్వారా ఆమె ఫ్యాన్స్ అందరూ కూడా ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నారు. అదేవిధంగా ఆమె యొక్క కుటుంబం సభ్యులు రోదిస్తున్న తీరు ప్రతి ఒక్కరిని కలిసివేసిందని చెప్పుకోవచ్చు. ఈ వార్త తెలుసుకున్న మలయాళ ప్రముఖులు ఆమెకి సంతాపం తెలియచేయడం అయితే జరిగింది. ఏది ఏమైనా సాధారణ స్థాయి నుంచి చిత్ర పరిశ్రమలోకి అత్యున్నత స్థాయిలోకి ఎదిగిన వ్యక్తులలో ఈమె కూడా ఒకరని చెప్పుకోవడంలో నిస్సందేహం లేదు.